ఈరోజు మిమ్మల్ని తిట్టడానికి కోసం కాదు మిమ్మల్ని పొగడటం కోసం వచ్చాను కంగారు పడిపోయి నన్ను తిట్టకండి టీడీపీ పవర్ ఏంటంటే జగనన్న మీరు వినాల్సింది కొన్ని ఉన్నాయి విజయవాడలో వల్లభనేని వంశీ మన సైడు ఉన్నాడు కొడాలి నాని మన సైడు ఉన్నాడు లేకపోతే విడుదల రజనీనో లేకపోతే దేవినేని అవినాష్ మన సైడ్ ఉన్నారు అని అనుకున్నారు కానీ మీలాగా వీళ్ళు వాళ్ళని నమ్మల టీడీపీ వాళ్ళు ఓకే ముఖ్య నాయకులు ఖాళీ అయితే ఏంటి మళ్ళీ మేము నిలబడతామని చెప్పి కార్యకర్తలు రెడీ చేశారు బుద్దా వెంకన్న లాంటి రోడ్ సైడ్ ఆకు రోడ్ల్ని రెచ్చగొట్టి మాట్లాడించారు ఐటీడీపీ ఎంత స్ట్రాంగ్ తెలుసానా వాళ్ళ కార్యకర్తల్ని బాగా రెచ్చగొట్టి వాళ్ళు ఐటీడీపీ వాళ్ళు ఏం చేస్తారంటే గ్రూపులు పెట్టుకుని సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి వైఎస్ఆర్ సిపి ఏం మాట్లాడినా అది అబద్ధం అది తప్పు అని ప్రూవ్ చేయడంలో చాలా బిజీగా ఉంటారు ఐటీడీపీ దగ్గర ఉన్నంత టెక్నాలజీ మైట్ బి దేశంలోనే ఎవరి దగ్గర లేదు అని కూడా చెప్పుకోవచ్చు ఐటీడీపీ ఎంత డబ్బు తన కార్యకర్తల కోసం పోషిస్తుందంటే అసలు టీడీపీకి ఉన్న పవర్ ఏంటో తెలుసా జగనన్న టీడీపీని టచ్ చేయాలన్నా ఎందుకు భయపడతారో తెలుసా వాళ్ళ కార్యకర్తలనే ఇంకా నేను ఒక మాట మాట్లాడను వాళ్ళని తయారు చేస్తారు అలాగా ఒక మాట అంటే సోషల్ మీడియాలో అది మళ్ళీ రెస్ట్రిక్షన్ వర్డ్ ఆ వర్డ్ వాళ్ళని కవచంలాగా తయారు చేస్తారు వాళ్ళ చుట్టూ ఒక లొకేషన్ ఏమైనా అనినా టీడీపీని ఏమన్నా అనినా ఐటీడీపీని ఏమన్నా అని దేశ విదేశాల్లో ఉన్న సోషల్ మీడియా గ్రూపులు అలాగే లీడర్షిప్లు ఏదైతే కాలేజీల్లో లీడర్స్ ఉంటారో వాళ్ళని పట్టుకుని కాలేజీ పిల్లలందరినీ యాక్టివ్ చేసి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అవ్వచ్చు లేకపోతే గీతాంజలి చనిపోయింది కదా ఎవరైనా సోషల్ మీడియాలో ఒక పాజిటివ్ మాట వైఎస్ఆర్సిపి గురించి మాట్లాడితే వాళ్ళ మీద చేస్తారు దండు ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా సుందరకాండలో రావణాసురుడి గురించి ఆంజనేయ స్వామి వచ్చి చెప్పినప్పుడు రాముడికి అర్థమైంది లంక ఎలా ఉంటది రావణాసురుడు ఎలాంటోడు రావణాసురుడికి ప్లస్లేంటి మైనస్లేంటి ఒక ఆంజనేయుడు చెప్తే రాముడికి అర్థమైంది అలాగా ఈరోజు వైఎస్ఆర్ సిపికి ఐటిడిపి గొప్పతనాన్ని ఐకు ఐటీడీపీ అలాగే టీడీపీ గొప్పతనాన్ని నేను మీకు చెప్పకపోతే మనం ఎప్పుడు భ్రమలో బతకాల్సి వస్తుంది ఈ రకంగా వీళ్ళని అసలు రెచ్చగొట్టి కొట్టించి ఇప్పుడు ఏంటి కళ్ళు మూసుకున్నారా వాళ్ళకి తెలియట్లేదా మనందరికీ సోషల్ మీడియాలు ఉన్నాయి మనందరికీ దాడులు జరుగుతున్నట్టు తెలుస్తుంది కానీ టీడీపీ మీరు చాలా స్ట్రాంగ్ ఐ అగ్రి దట్ కానీ ఆడ ఆడవాళ్ళ మీద చేతులు చేసుకుంటున్నారు చిన్న పిల్లల్ని ఏడిపిస్తున్నారు అభం శోభం ఎరగని సామాన్య ప్రజల్ని ఏడ్పిస్తున్నారు వాళ్ళ మీద చేతులు చేసుకుంటున్నారు అది చాలా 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 తప్పు మీకు ఎప్పుడు ప్రతిపక్షము అంటే ప్రతిపక్షం లేదు ప్రేక్షక పాత్ర ప్రతిపక్ష పాత్ర వహించడానికి మేము లేకపోయినా కనీసం మేము ప్రేక్షక పాత్ర మాత్రం వహించము మీరు ప్రతిపక్షం ఉండకూడదు అనుకుంటే మీ మీద ఓచకోత కొయ్యాలనుకుంటే పట్టాభి లాంటివాడు అలాగే చింతకాల చింతకాయల అయ్యన్న పాత్రుడు అలాగే అచ్చెన్నాయుడు అసలు మీ అచ్చెన్నాయుడు ఏమన్నాడు పార్టీ లేదు బొక్కా లేదు అని చెప్పేసి తిట్టిన అచ్చెన్నాయుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడే పార్టీ లేదు బొక్కా లేదు ఓడి దెంగం ఇంక ఇంకేముంది అని చెప్పేసి అన్నాడు అయినా లెగిసారు కదా లెగిసారు కదా ఒక వై అవినాష్నో ఒక కొడాలి నానినో వల్లబనేని వంశీనో వాళ్ళు నమ్ముకోరన్నా వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళ కార్యకర్తల్ని రెచ్చగొట్టి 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 ఆపోజిట్ పర్సన్ని ఎమోషనల్ గా బ్లాక్మెయిల్ చేసి ఆత్మహత్య చేసుకునేదాకా వదలరు వాళ్ళు అంత రేంజ్ లో వాళ్ళు ఎమోషనల్ హత్యాచారం చేస్తారు మీరు ఎంతైనా చేయండి వైఎస్ఆర్ సిపికి ఉన్న కార్యకర్తల బలం ఎంత టీడీపీకి జనసేనకి ఉన్న జనసేన అంటే గుర్తొచ్చింది ఈ ఇది కూడా చెప్పుకోవాలి రంగా చచ్చిపోయినప్పుడు కాపులకి కమ్మలకి మొన్న ఎలక్షన్స్ ముందు వరకు పచ్చగడ్డేస్తే బగ్గుమనేది కొట్టుకుని వచ్చేవాళ్ళు ఆడా కమ్మ కొడుకు ఈడా కాపునా కొడుకు అని చెప్పేసి తిట్టుకునేవాళ్ళు ఓడల్లో ఈరోజు చంద్రబాబు తెలివి ఉపయోగించి కాపుల్ని ఇలా పట్టుకున్నారు జుట్టుని అక్కడ పవన్ కళ్యాణ్ అనే అస్త్రాన్ని వేసి పవన్ కళ్యాణ్ కాపు అని చెప్పేసి కాపులందరికీ చూపించి అరే మీ బ్రాండ్ అంబాసిడర్ని ఒక తయారు చేశాను రా వీడికి ఏదో ఒక ముష్టి పడేస్తా మీరందరూ మాకు ఓట్లు వేయాలి అని చెప్పేసి కాపు సైన్యాన్ని గ్రిప్ లో పెట్టుకున్నాడు ఎంత తెలివైనడో మీరు ఆలోచించండి అసలు చంద్రబాబు తెలివి ముందు లోకేష్ కూడా పని చెయ్యడు అంటే పాచికలు శకుని పాచికలేస్తాడు కదా శకుని తండ్రి వెన్నుపోసని అస్థికల్ని పాచికలుగా చేసి అతనికి ఒక వరం ఉంటుంది వాళ్ళ నాన్న వరం శకుని నాన్న వరం నువ్వు ఏమనుకుంటే ఆ నెంబర్ పడుతుంది అని చెప్పి అలాగా మన మాయా ఈవీఎంలు శకునికి వాళ్ళ పాచికలు ఎలా వింటాయో మన ఆంధ్ర ఈవీఎంలు చంద్రబాబు నాయుడుకి అలా విన్నాయి నువ్వు అనుకున్నావు జగన్న నేను ఒక్కడిని చాలు అన్ని చూసుకుంటాను అని నువ్వు కార్యకర్తలను చూసుకోవాలా ఎమ్మెల్యే ఎంపీల్ని చూసుకోవాలా ఎక్కడ డ్యామేజ్ అవుతుందో ఆ డ్యామేజ్ని పట్టించుకోవాలా ఎవరు డ్యామేజ్ చేస్తున్నారో వాళ్ళని పక్కన పెట్టుకుని తిరిగావు ఏ రోజు నువ్వు చేసిన అభివృద్ధిని ఐటీడీపీ లాగా ఏ రోజు ప్రచారం చేయలే కనీసం మాకు ఒక ఒక ఎవరైనా పంపిస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కనీసం మేమైనా చదివి వినిపించేవాళ్ళు మాకు ఎంత తెలుస్తుంది తెలివిలేని పూకు తెల్లవారులు దెంగించుకున్నట్టు ఇగో మొత్తం టీడీపీ వాళ్ళందరికీ నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కాకపోయినా నేను దెంగించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఈ రోజు ఏ రోజైనా నా కష్టపడిన కార్యకర్తలు గుర్తించారా మీరు నేనేదో కాళికాదేవికి ఆ దుర్గాదేవికి భక్తురాలని కాబట్టి ధైర్యంగా బతుకుతున్నాను కానీ వీళ్ళు చేసిన ట్రోలింగ్కి వేరే ఏముండున్న సత్యది పాటికి నేను కాబట్టి వైఎస్ఆర్సీపీ బిడ్డల మీద చేతులు వేస్తున్నా ధైర్యంగా వచ్చి మాట్లాడుతున్నా వేస్తే వేస్తారు మీకున్న టెక్నాలజీకి టీడీపీ దగ్గర ఉన్న టెక్నాలజీకి నేను ఎక్కడున్నా పట్టుకోవడమే నా పెద్ద విషయమా నేను ఇండియాలోనే కదా ఉన్నాను నన్ను పట్టుకుంటారు ఈ రోజు కాకపోతే రేపు పట్టుకుని నా లోపలేస్తారు మీదే పోయింది పిల్ల కాదని చెప్పేసి చేతులు ఎత్తిన ఎత్తేస్తారు మీరు ఏ రోజు వైఎస్ఆర్ సిపి పిల్లనని చెప్పుకున్నారా మీరు ఏడిస్తే ఏడిస్తే వైఎస్ఆర్సీపీ పరువు పోతుందని చెప్పి ధైర్యంగా పోరాడుతున్నాయి ఈ రోజు వరకు మీ నాయకులు కూడా బయటకు వచ్చి మాట్లాడరు మీరు అనుకుంటున్నారు కదా వైఎస్ఆర్ నాయకులు మెత్తబడ్డారు లేకపోతే ఏమైందిరా కొడాలి నాని అప్పుడు తొడలు కొట్టావు కదా ఇప్పుడు ఏం పీకుతున్నావు అని చెప్పి కొడాలి నాని అని అంటున్నారు కదా ఏం రచ్చగొట్టాలా రెండ్రా కొట్టుకుందాం రెండ్రా సంపేసుకుందాం రెండ్రా అని చెప్పి సామాన్య కార్యకర్తలు బలివ్వాలా మీకు బలివ్వాలా నువ్వొక్కడివి ఒక్కడివి కథనరంగంలో అప్పుడు కురుక్షేత్రం ఏం జరిగిందో అసలు నీ క్షేత్రంలో ఆంధ్ర క్షేత్రంలో ఏం జరుగుతుందో నువ్వు చూసుకోవాలి ప్రతిదానికి సజ్జల గారు మీరు మాట్లాడండి సాయి గారు మీరు మాట్లాడండి కాదు వాళ్ళు కార్యకర్తలు తయారు చేసేశారు వాళ్ళకి కవచంలాగా ఎవరి మీద ఇప్పుడు వాళ్ళ చేతిలో చట్టాన్ని తీసేసుకున్నారు వాళ్ళు ఉన్నంత సేపు వాళ్ళ ఉగ్రవాదులు కాపాడతారు మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలని కొడుతుంటే ఏం చేస్తారు మీరు ఏం చేయగలుగుతారు ఇంకొకటి వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఎవరో ఎవరినో పెట్రోల్ పోస్ తగలబెట్టారు అని చెప్పేసి అంటున్నారు కదరా టీడీపీ వాళ్ళు మీరు మనం మనం మాట్లాడుకుందాం ఇంత దాకా వచ్చిన తర్వాత మా వాళ్ళ మీద చేతులు వేసిన తర్వాత మనం మనం మాట్లాడుకోవాలి ఓపెన్గానే మాట్లాడుకోవాలి మిమ్మల్ని మీరు ఏదో నలుగురు ఐదుగురు చూపించి ఏదో మాట్లాడుతున్నారు ఎవరినో పెట్రోల్ పోస్ తగలేశారంట ఏదో నాలుగైదు హత్యలు జరిగినాయి అంట ఒక డ్రైవర్ని ఒక వైసీపీ నాయకుడు డోర్ డెలివరీ చేశాడంట శవాన్ని ఓకేరా వాళ్ళని కొట్టండి పోయి చట్టం మీ చేతిలోనే ఉంది కదా మీరు కొడుతున్నారు కదా అందరినీ అందరినీ కొట్టద్దు ఆడోళ్ళ మీద చెయ్యద్దు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద చేయొద్దు ఓకే కొట్టండి వాళ్ళని కొట్టండి వైఎస్ఆర్సీపీ నాయకుడు ఎవడైతే డోర్ డెలివరీ చేశాడో డ్రైవర్ని వాడిని కొట్టండి సంపండి ఏదైనా ఏమైనా చేసుకోండి క్రైము మా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కాదు టీడీపీ ఉన్నప్పుడైనా జరుగుతుంది బీజేపీ ఎక్కడున్నా జరుగుతుంది కాంగ్రెస్ ఉన్న జరుగుతుంది అమెరికాలో జరుగుతుంది ఆస్ట్రేలియాలో జరుగుతుంది రష్యాలో జరుగుతుంది జపాన్ జర్మనీలో జరుగుతుంది అన్నిటికీ క్రైమే క్రైమ్ నెల్లి జగన్మోహన్ రెడ్డి ఆపుతాడా లేకపోతే జగన్మోహన్ రెడ్డి పురమాయించడం మీరు చేయండి అని ఇప్పుడు మీ చేతిలో ఉంది కదా మొత్తం ఎవరెవరైతే తప్పులు చేశారో వాళ్ళని చట్టం దగ్గరికి తీసుకెళ్లి ఉరేయించండి దానికి సామాన్య ప్రజల మీద ఎందుకు చేతులు వేస్తారు మీరు మనమందరం ఆంధ్రా వాళ్ళం ఉండి మన ఆంధ్ర ప్రజలను కొట్టుకోవడం ఏంట్రా సిగ్గులేని లంచా కల్లారా ఆడవాళ్ళ మీద చేతులు వేయడం అడగే కూడా ఒక लिए